ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బకాయిలు చెల్లించి యాభై శాతం పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించాలి. సో ఈ వార్త చూసే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఎండింగ్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లించి యాభై శాతం పీఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించాలని రంగారెడ్డి జిల్లా పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ ప్రభుత్వాన్ని కోరారు. పీఆర్టీయూ తెలంగాణ రంగారెడ్డి జిల్లా శాఖలో సభ్యత్వ నమోదు చేసుకుందాం అంటూ పక్షోత్సవాలను చేసే సందర్భంలో సరూర్ నగర్ మండలంలో సభ్యత్వ నమోదు వారోత్సవాలు జిల్లా శాఖ అధ్యక్షులు కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ శుక్రవారం ఆయన ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ జియో నెంబర్ పదకొండు పన్నెండు సవరించి బీడీ అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులకు పిఎస్హెచ్ఎం పోస్టులు కల్పించాలని, పదివేల పిఎస్హెచ్ఎం పోస్టులు వెంటనే ప్రకటించాలని, అలాగే ఫిట్మెంట్ యాభై శాతం ఇవ్వాలని చెప్పేసి ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను వెంటనే ప్రకటించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.